భోజాపురం అనే గ్రామంలో దేవదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను చాలా వినయశీలి. కుటుంబ పోషణ కోసం అతడు ఎంత కష్టపడినా సరైన ఆదాయం రాక భగవంతుణ్ణి శరణు కోరాలి అనుకున్నాడు. తన గ్రామంలోని పురాతన శివాలయం వద్దకు వెళ్ళి ఓం నమః శివాయ అంటూ ఎన్నో వేల సార్లు జపించడం ప్రారంభించాడు. ఒకరోజు రాత్రి ఒక సిద్ధపురుషుడు ప్రత్యక్షమై, నాయన దేవదత్త, నీకు మంత్రసిద్ధిని ప్రసాదించడానికి శివుని అనుగ్రహం లభిస్తుందని చెప్పాడు. ఆ సిద్ధపురుషుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఒక నిర్దిష్ట నియమాలతో పఠించమని చెప్పాడు. దేవదత్తుడు ఆదేశాలని పాటించాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి శివుని దర్శనం కలిగింది. దేవదత్త, నీ మంత్ర జపం తపస్సుతో మంత్రసిద్ధి లభించింది. నీ సమస్యలన్నీ తొలగిపోతాయని దీవించాడు శివుడు. దేవదత్తుడు శివమంత్రం ద్వారా ఔషధ శక్తులు పొందాడు. రోగులకి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.